Dollar down ఆకాశానికి చేరిన చమురు ధరలు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రస్తుత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అమెరికా డాలర్ భారీగా బలహీనపడుతూ నాలుగేళ్ల కనిష్ట స్థాయికి చేరింది. మరోవైపు చూస్తే మిడిల్ ఈస్ట్లో పెరుగుతున్నటువంటి ఉద్రిక్తతల ప్రభావంతో క్రూడ్ ఆయిల్ ధరలు నాలుగు నెలల గరిష్టానికైతే చేరుకున్నాయి. ముఖ్యంగా అయితే ఇరాన్తో పరిస్థితులు మరింత ఉధృతంగా మారుతుండటమే ఇందుకు ప్రధాన కారణంగా మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్పై దాడులకు ఆదేశాలు ఇవ్వొచ్చునన్న ఊహాగానాలు వినిపిస్తుండటంతో ఇక గ్లోబల్ మార్కెట్లు అప్రమత్తమయ్యాయి. ఇక ప్రతి కదలికను ఇన్వెస్టర్లను నిశితంగా అయితే గమనిస్తున్నాయి. ఇక డాలర్ బలహీనపడటం వల్ల అయితే అంతర్జాతీయ కరెన్సీ మార్కెట్లలో అనిశ్చితి పెరిగింది. ఇక డాలర్ పడిపోవడం ఒకవైపు ఎగుమతులకు కొంత మేలు చేసే అవకాశం ఉన్నప్పటికీ మరోవైపు అయితే ఇన్వెస్టర్లలో భయం కూడా పెంచుతుంది. ఎందుకంటే సురక్షిత పెట్టుబడుల వైపు మొగ్గు చూపేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు. ఇక ఇదే సమయంలో మిడిల్ ఈస్ట్లో పరిణామాలు చమురు మార్కెట్ను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. అక్కడ యుద్ధ వాతావరణం ఏర్పడితే మాత్రం చమురు సరఫరాకు అయితే అంతరాయం కలగవచ్చని ఆందోళనతో అయితే క్రూడ్ ఆయిల్ ధరలు ఒక్కసారిగా ఎగబాకాయి. ఇక దీని ప్రభావం రవాణా పరిశ్రమలు, ఇంధన ధరలపై పడే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక అంతర్జాతీయంగా ఈ పరిస్థితులు కొనసాగితే స్టాక్ మార్కెట్లు, కరెన్సీ మార్కెట్లు, ఇక కమోడిటీ మార్కెట్లపై మరింత ప్రభావం చూపే అవకాశం ఉంది. ముఖ్యంగా అయితే మిడిల్ ఈస్ట్లో తదుపరి పరిణామాలు ఏ దిశగా వెళ్తున్నాయో దానిపై అయితే ప్రపంచ మార్కెట్ల భవిష్యత్ దిశ ఆధారపడి ఉందని విశ్లేషకులు అయితే అంటున్నారు. ఇక డాలర్ బలహీనత, చమురు ధరల పెరుగుదల ఈ రెండు కలిపి ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి పెంచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.